Welcome to our channel. బల్గేరియాకు చెందిన ప్రఖ్యాత జ్యోతిష శాస్త్ర నిపుణురాలు బాబా వంగ తన భవిష్యవాణిలో చాలా ప్రఖ్యాతి పొందారు. ఆమె చెప్పిన జ్యోతిష అంచనాలు దాదాపు నిజమయ్యాయి. అమెరికాలో జరిగిన 9, 11 దాడులు, బయో వెపన్స్తో ప్రపంచ విధ్వంసం, కోవిడ్ మహమ్మారి వ్యాప్తి వంటి అనేక విషయాలు తన భవిష్యవాణిలో ముందే చెప్పిన బాబా వంగ ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఇచ్చినటువంటి జ్యోతిష శాస్త్ర అంచనాలు నిజమయ్యాయి. 2025లో అనేక దేశాలు యుద్ధాలు వస్తాయని చెప్పిన బాబా వంగ 2026 సంవత్సరం ఎలా ఉంటుంది అనేది ముందే అంచనా వేశారు. ఈసారి 2026 సంవత్సరం భయానకంగా ఉంటుందని, మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందని బాబా వంగ పేర్కొన్నారు. 2026లో ప్రకృతి వైపరీత్యాలు, ఆర్థిక సంక్షోభాలు, కృత్రిమ మేధ అదుపు తప్పడం వంటి అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. 2026 చాలా ప్రమాదకరమైన సంవత్సరమని బాబా వంగ పేర్కొన్నారు. బాబా వంగ భవిష్యత్తులో కీలక నిర్ణయాలు. బాబా వంగ బంగారం ధరలు బాగా పెరగడము, సెల్ ఫోన్లు కారణంగా ప్రజల ఆరోగ్యం ముప్పుపడటము, కృత్రిమ మేధస్సు వల్ల ఎన్నో లక్షల మంది ఉద్యోగాలు కోల్పోవడం వంటి అనేక ఘటనలు జరుగుతాయని బాబా వంగ తన భవిష్యవాణిలో తెలిపారు. తూర్పున ప్రారంభమయ్యే ఒక యుద్ధం పశ్చిమ దేశాలు బలహీనపరుస్తుందని, రష్యా నుంచి ఉద్భవించే ఒక శక్తివంతమైన నాయకుడు ప్రపంచాన్ని ఏల్తాడని బాబా వంగ పేర్కొన్నారు. భారీ వరదలు, పెను భూకంపాలు, వాతావరణంలో తీవ్ర మార్పులు వస్తాయని అవకాశం చెప్పారు. 2026లో మానవులు మరో ప్రపంచంతో సంబంధాలు ఏర్పరుస్తారు అని గ్రహాంతవాసులతో మాట్లాడతారని బాబా వంగ అంచనా వేశారు. మొత్తానికి బాబా వంగ చెప్పిన భవిష్యవాణి తగ్గట్లే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు మారిన నేపథ్యంలో 2026 సంవత్సరం ప్రపంచం తట్టుకోలేని భయానక సంవత్సరం అవుతుందని బాబా వంగ తెలిపారు. ఇంకా 2 నెలల్లో 2025 సంవత్సరం ముగుస్తున్న క్రమంలో 2026లో బాబా వంగ అంచనాలపై ఆసక్తి నెలకొంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.